హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మరొక అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగింది. ఆ యొక్క అప్డేట్ ఏమిటంటే, అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అయితే కొన్ని పథకాలను అయితే మార్పులు చేయడం అయితే జరిగింది. ఆ యొక్క మార్పుల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూసి నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అయితే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ఆరోగ్యశ్రీ ఇకపై ఎన్టీఆర్ ఆరోగ్య సేవా పథకం పేరుతో మార్చిన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం అయితే తీసుకున్నది. అయితే ఇందులో ఆరోగ్యశ్రీ పథకం పేరు మార్పు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉత్తర్వులు అయితే జారీ చేసిందని తెలిసింది. అయితే ఈ ఆరోగ్యశ్రీ ఇకపై నందమూరి తారక రామారావు ఆరోగ్య సేవగా మారుస్తూ వైద్య ఆరోగ్య శాఖ special chief secretary MT Krishnababu తాజాగా ఉత్తర్వులు అయితే జారీ చేశారు. అయితే ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్ పేరుకు సైతం నందమూరి తారక రామారావు ఆరోగ్య సేవా ట్రస్ట్ పేరుగా మార్పు అయితే చేయడం జరిగింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో 2007 సంవత్సరంలో ఆరోగ్యశ్రీ పథకానికి దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అయితే శ్రీకారం చుట్టడం అయితే జరిగింది. అయితే ఇటీవల జరిగిన ఎన్నికల్లో రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ ప్రభుత్వం పాత పథకాలు పేర్లు మార్పుపై దృష్టి సాధించింది. అయితే ఇందులో భాగంగా ఇప్పటికే పలు పథకాల పేర్లను అయితే మార్పు చేసిందైతే చెప్పవచ్చు. అయితే వాటిలో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరును వైసీపీ ప్రభుత్వం మార్పు చేయగా, అధికారంలోకి వచ్చిన వెంటనే టీడీపీ ప్రభుత్వం అయితే తిరిగి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మార్చిన విషయం అయితే మనకందరికీ తెలిసింది. అయితే ఈ ఆరోగ్య పథకం ఆరోగ్యశ్రీ అనేది ఒకే విధమైన సేవలను అయితే అందించడం అయితే జరుగుతుంది. ఇది పేరు మాత్రమే మార్పు చేయడం అయితే జరిగింది. ఈ కొంతమంది అయితే ఆరోగ్యశ్రీ అని ఎన్టీఆర్ ఆరోగ్య సేవగా మార్చారు కదా, అయితే దీంట్లో ఏమన్నా చేంజెస్ ఉంటాయని అంటే అని చాలామంది అయితే అనుకుంటున్నారు. అయితే అది వాస్తవం అయితే కాదు. ఆరోగ్యశ్రీ ఎట్టయితే పనిచేస్తుందో మనకు ఎన్టీఆర్ ఆరోగ్య సేవ కార్డు కూడా అదేవిధంగా మనకు పనిచేస్తుందని అయితే ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకున్నది. అయితే ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం సపోర్ట్ చేయండి.